హాయ్ అండి, welcome back to our channel. ఇక ఇవాళ వీడియో వచ్చేసి నేను మా బాబుది 1st birthday album అనేది మీతో షేర్ చేద్దాం అనుకుంటున్నానండి. ఎందుకంటే నేనైతే రీసెంట్గా ఛానల్ అయితే స్టార్ట్ చేశాను కదా, మీకు కూడా మా గురించి అయితే కొంచెం అనేది ఇన్ఫర్మేషన్ కూడా తెలియాలి కదా, అందుకని చెప్పేసి నేను ఈ ఆల్బమ్ అనేది మీతో అయితే షేర్ చేసుకుంటున్నానండి. ఇంకా చూపించేస్తాను, ఒకసారి చూసేయండి. ఇంకా వీడియోలోకి వెళ్ళిపోదాం, ఇంకైతే చూపించేస్తానండి, చూసేయండి. ఇదైతే మా బాబుది ఫస్ట్ బర్త్డే అండి. ఇప్పుడు వచ్చేసి వాడికి వచ్చేసి 4 years అండి. ఇంకా ఒకసారి అయితే చూసేయండి. ఇదైతే ఫస్ట్ వాడైతే కార్ అయితే డ్రైవింగ్ చేస్తాం. మేమైతే ఇది హోటల్లో అయితే చేసామండి బర్త్డే ఫంక్షన్ అనేది. అందుకని చెప్పేసి వాళ్ళే మేనేజ్మెంట్ వాళ్ళైతే కార్ అనేది ప్రొవైడ్ చేశారు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే కార్లో అయితే కూర్చోబెట్టాము. ఇంకా నెక్స్ట్ ఇదైతే హోటల్ అండి. ఇంకా మేము హోటల్లో చేసామని చెప్పాము కదా, ఆ హోటల్ వచ్చేసి ఇదేనండి. ఇంకా ఇదైతే వాడు చిన్నప్పుడు అంటే 7 మంత్స్ అప్పుడు అట్లా ఒకటి హోటల్ ముందు మన బ్యానర్ లాగా అయితే వేస్తారు కదా, అట్లా అని చెప్పేసి ఒక ఫోటో అయితే తీసేసుకొని ఇట్లా అయితే వేశారు. ఇంకా ఇదైతే లోపల ఇంక ఇవన్నీ అయితే చిన్నప్పుడు మంత్స్ అప్పుడు పిక్స్ అండి. ఇవన్నీ చూస్తున్నారు కదా, ఇవన్నీ అయితే మంత్స్ అప్పుడు అయితే పిక్స్. ఇంక ఇది కూడా, ఇంకా ఇదైతే ఇంకా మా ఫ్యామిలీ అండి, మా హస్బెండ్, ఇంకా బాబు, నేను, ఇంకా ఇవి కూడా. ఇంకా ఫస్ట్ అయితే మేమైతే ఇక్కడైతే ఎంటర్ అయితే అవుతున్నామండి. ఇంకా బాబుని తీసుకొని అయితే ఇంకా వీడైతే మా తమ్ముడు, అంటే మా పిన్ని వాళ్ళ కొడుకు, తిని కూడా మా సిస్టర్ అండి. వీళ్ళందరూ ఇంకా మా తమ్ముళ్ళు, మా సిస్టర్సు. ఇంకా ఇక్కడైతే ఫస్ట్ అయితే మేమైతే పూజ అయితే చేపిస్తున్నామండి. అందుకని చెప్పేసి అంటే ఫస్ట్ కేక్ కటింగ్ ముందు అయితే పూజారి వచ్చేసి పూజ అయితే చేస్తారు మనకు హోటల్లో కూడా. అందుకని చెప్పేసి నేను బొట్టు అయితే పెడుతున్నాను. ఇక్కడ కూడా కార్ డ్రైవింగే చేస్తున్నాడు వీడైతే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ మనకి అది స్నో అయితే పెడతారు కదా, అదైతే పెడుతుంటే మొత్తం అయితే వాడికైతే కొంచెం బ్రీతింగ్ ప్రాబ్లం ఉందండి, అంటే నిమోనియా ఉంది పుట్టినప్పటి నుంచి. అందుకని చెప్పేసి మా హస్బెండ్ అయితే అదంతా వాడికి స్మెల్ అట్లా పోతుందని చెప్పేసి చేయడం అయితే పెడుతున్నారు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదండి. ఇంకా మా హస్బెండ్, నేను, ఇంకా మా ఫ్యామిలీ వరకు మీకైతే ఫస్ట్ పరిచయం చేస్తానండి. బయట వాళ్ళు ఎవరో అంటే మా రిలేటివ్స్ కానీ అంటే ఆయన ఫ్రెండ్స్ వాళ్ళ సర్కిల్ ఉంటారు కదా, వాళ్ళందరూ అయితే నాకు సరిగా తెలియదు. ఇంకా వీడైతే మా బ్రదరు, వీడు మా బ్రదరు, వీళ్ళు ముగ్గురు అయితే మా తమ్ముళ్ళు అండి. ఇంకా తినైతే మా హస్బెండ్ వాళ్ళ అన్నయ్య అండి, అంటే నాకు మామయ్య అవుతారు, మేనమామ అవుతారు. ఇంకా ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ వరకు మీకైతే పరిచయం చేస్తాను, రిమైనింగ్ వాళ్ళు అయితే నాకు తెలీదు. ఇంక ఇక్కడ కూడా మేము ముగ్గురమే. ఇక్కడ కూడా పూజ అని చెప్పాను కదా, ఇంకా పూజలో అయితే పూజ అయిపోయిన తర్వాత వాడికైతే పంతులు గారు దండిస్తే ఆ దండ అయితే వేస్తున్నాను. ఇంకా ఇది కూడా అయితే అదేనండి. ఇదిగోండి ఇక్కడ పంతులు అయితే మంత్రాలు అయితే చదువుతున్నారు. ఇక్కడ తినేయండి మా పంతులు అంటే మాకు ప్రతి మాది వెంచరస్ అని చెప్పాను కదా, అంటే మాది రియల్ ఎస్టేటు. మా ఏ ఫంక్షన్లో అయినా ఏ వెంచర్ ఓపెనింగ్కి అయినా తినే మాకు పూజారండి. తినైతే మాకు మంచిగా పూజలు అవన్నీ చేస్తుంటారు. ఇంక ఈరోజు కూడా తినే అయితే పూజ అయితే చేశారు. ఇంకా మంత్రాలు అవి అయితే చదువుతున్నారండి ఫస్ట్. ఇంకా అది అయిపోయిన తర్వాత నెక్స్ట్ అయితే కేక్ కటింగ్ అయితే ఉంటుంది. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి తినైతే మా పెద్ద పాప అండి.
ఇంకా తిను కూడా, ఇంక ఇవి కూడా అన్నీ అవి పిక్స్. ఇంకా ఇక్కడ కూడా అంటే మా పెద్ద పాప మొత్తం ప్లెయిన్గా ఉంది ఏమని అనుకో, తనైతే మాకు ఇది కొంచెం ఈ డ్రెస్సింగ్ మనం స్టైల్ చేసేటప్పుడు అయితే మనకు బొటిక్లో అయితే కొంచెం ప్రాబ్లం అయితే అయిందండి. అంటే టైలరింగ్ ఇచ్చినప్పుడు వాళ్ళైతే కొంచెం ఇష్యూ అయితే చేశారు, అంటే వర్కర్స్ రాలేదని చెప్పి మాకు టయానికి అయితే ఇవ్వలేదండి. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను వచ్చేసి మా దగ్గర ఉన్నటువంటి శారీ అయితే నేనైతే కట్టేసుకున్నాను. పాప అయితే ఇంకా వాళ్ళైతే ఇంకా అప్పటికప్పుడు నించోబెట్టేసి 1 అవర్కి తర్వాత అయితే కుట్టేసి ఇచ్చారండి. ఇంకా అప్పుడు అందుకని చెప్పేసి మా పాప ఏం రెడీ అవ్వకుండా టైం అయిపోతుందని చెప్పేసి అట్లా ఒక డ్రెస్ అనేది ఆమె బొటిక్లోనే వాళ్ళే డ్రెస్ అనేది వేరు చేసి ఇచ్చేశారు. ఇంకా అందుకని చెప్పేసి తనైతే ఏం వేసుకోకుండా అయితే ఇక్కడికైతే వచ్చేసింది. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇదండి. నెక్స్ట్ ఇక్కడైతే ఇంకా కేక్ అయితే తినిపిస్తున్నారు ఇక్కడ మా బాబుకి. ఇంకా వీళ్ళందరూ అయితే ఇంకా చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ సర్కిల్ అంటే అతని ఫ్రెండ్స్ వాళ్ళందరూ ఉంటారు కదా, వీళ్ళందరూ అయితే నాకు కూడా తెలియదు సరిగా. నేను ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ని మీకు పరిచయం చేస్తాను. ఇంకా వీళ్ళందరూ కూడా అంతేనండి, మొత్తం ఆఫీస్లో వర్క్ చేసేవాళ్ళు, ఇంకా వీళ్ళందరూ వాళ్ళే. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంక ఇక్కడ కూడా అందరూ వాళ్ళే అండి మొత్తం. ఇంకా అందరు ఫ్యామిలీస్ అయితే వచ్చారు. ఇంకా ఇక్కడైతే మేమనేది మొత్తం అనేది కాంబో అయితే వేసుకుంటున్నామండి, నేను మా పాపలిద్దరు. ఇంకా మా హస్బెండ్ అయితే వైట్ తప్ప ఏం వేసుకోరు, అందుకని చెప్పేసి మా హస్బెండ్కి అయితే తీసుకోలేదు, ఆయన ఓన్లీ వైటే వేసుకుంటారు. ఇంకా బాబుకి కూడా అయితే తీసుకోలేదు. ఇంకా పాపలిద్దరికి నేనైతే సేమ్ అనేది హాఫ్ శారీస్ అనేది తీసుకున్నామండి. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే మా బాబుని అయితే ఎత్తుకున్నారు. ఇంకా వీళ్ళందరూ కూడా వాళ్ళేనండి, అంటే కొలీగ్స్, వాళ్ళ ఫ్రెండ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ అయితే వాళ్ళే. ఇంక ఇక్కడ ఎక్కువ మొత్తం ఫస్ట్ అయితే బయట వాళ్ళే తీసామండి పిక్స్ అనేది, ఎందుకంటే వాళ్ళైతే ఫస్ట్ ఫంక్షన్ అయిపోగానే వెళ్ళిపోతారు కదా, అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఇంకా వీళ్ళనే తీసాము. ఇంకా వాళ్ళు అయిపోయిన తర్వాత మనం మన ఫ్యామిలీ మెంబర్స్ ఎవరైనా ఉంటే మనం నిదానంగా అయితే మనకి ఇష్టం వచ్చినట్టయితే మనకి ఇష్టం వచ్చిన స్టైల్స్లో మనం అయితే తీసుకోవచ్చు కదా, వచ్చిన వాళ్ళు అయితే వెయిట్ చేయలేరు కదా. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే ఎవరు ఏ ఫంక్షన్ అయినా సరే వచ్చిన వాళ్ళని అయితే ఫస్ట్ తీసుకుంటాం కదా. ఇక్కడైతే నేను ఒక్కదాన్ని అయితే ఇలా నించున్నానండి. ఇంకొన్ని ఇక్కడ కూడా ఇది తినైతే మా చిన్న పాప అండి. ఇంకా వీళ్ళు కూడా అందరు ఎవరో నాకు తెలీదు. ఇంకా వీళ్ళందరూ కూడా అంతేనండి. ఇంకా నెక్స్ట్ వీళ్ళు కూడా వాళ్ళేనండి. ఇంకా తిని వచ్చేసి ఇందాక చెప్పాను కదా, మా హస్బెండ్ వాళ్ళు వచ్చేసి ముగ్గురు అన్నయ్యలండి. మా హస్బెండ్ అనేవారు ఫోర్త్, వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు అని తినైతే వాళ్ళ అన్నయ్య వాళ్ళ కొడుకు. ఇంకా వీళ్ళు అనేది వాళ్ళ ఫ్రెండ్స్ అండి. ఇంకా వీళ్ళందరూ అయితే ఇంకా ఆఫీస్లో వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వీళ్ళందరూ. ఇంకా నెక్స్ట్ ఎక్కడైతే ఇంక ఇల్లు అయితే కొన్ని స్టిల్స్ అయితే దిగుతున్నాడు, అంటే నించోని అట్లా అయితే తీసారండి వాళ్ళు కొన్ని స్టిల్స్ వచ్చేసి. ఇంకా నెక్స్ట్ వీళ్ళు కూడా అంతే. ఇంకా వీళ్ళందరూ కొలీగ్స్ వాళ్ళు వీళ్ళు. ఇంక ఇక్కడైతే మా హస్బెండ్ అయితే ఎత్తుకున్నారండి, మా చిన్న పాపని మా పెద్ద పాపని అయితే ఎత్తుకున్నారు.
నెక్స్ట్ ఇక్కడైతే నేనైతే కేక్ అయితే తినిపిస్తున్నాను వీడికి. ఇంకా వీళ్ళందరూ కూడా ఇంకా బయట వాళ్ళే అండి, వాళ్ళ కొలీగ్స్, వాళ్ళ మిస్సెస్లు వాళ్ళందరూ. ఈ ఆల్బంలో ఎక్కువ శాతం అయితే వాళ్ళే ఉంటారండి అందరూ. అంటే ఎక్కువ సర్కిల్ ఎక్కువ మా హస్బెండ్కి, అందుకని చెప్పేసి వాళ్ళ ఫ్యామిలీ మెంబర్స్ వాళ్ళందరూ ఎక్కువ ఉంటారు. మేమైతే లాస్ట్లో అయితే దిగాం మా ఫ్యామిలీ మెంబర్స్. వాళ్ళని అయితే మీకు ఇంట్రడ్యూస్ చేస్తాను. ఇక్కడైతే మా ఫ్యామిలీ, మేమైతే మా హస్బెండ్, నేను, మా పాపలు ఇద్దరు. ఇంకా వీడైతే ఇక్కడ కొన్ని స్టిల్స్ అయితే తీసారండి వీడిని ఇక్కడ. ఇంక ఇది వచ్చేసి ఇంకా మా ఫ్యామిలీ మెంబర్సేనండి. ఇంకా తినైతే చెప్పాను కదా, మా మామయ్య వాళ్ళ, మా హస్బెండ్ వాళ్ళ వాళ్ళ అన్నయ్య అని చెప్పి, అంటే నాకు మేనమామ అవుతారు, వాళ్ళ కొడుకు, వాళ్ళ కోడలు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వాళ్ళ పిల్లలు. తిను ఇంకో పాప ఉండాలి ఎక్కడుందో. ఇంకా తిను మా హస్బెండ్ వాళ్ళు ముగ్గురు అన్నయ్యలండి. వీళ్ళ ఫాదర్ ఒక అతను, తిను ఒక అతను, తిని మా పెద్ద మామయ్య, వీళ్ళ కొడుకు, వీళ్ళ వైఫు. మా హస్బెండ్కి ముగ్గురు అన్నలు కదా, వాళ్ళ పెద్ద అన్నయ్య తినైతే నాకైతే మామయ్య అవుతారు, మేనమామ అవుతారు. వీళ్ళ కొడుకు, ఇంకా వాళ్ళ మిస్సెస్ అండి. తినైతే మా సిస్టర్ అండి, ఓన్ సిస్టరు. ఇంకా వాళ్ళ పాప. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి ఇంకా తనే. ఇంకా వీళ్ళు కూడా అండి మా బావలే అవుతారు, అంటే వాళ్ళ మామయ్య కొడుకు, మా మామయ్య కొడుకులే అవుతారు. ఇంకా నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి మా ఫ్యామిలీ అండి. ఇదైతే మా ఫ్యామిలీ పిక్ అండి. తినైతే మా చిన్న సిస్టరు, ఇంకా మా ఫాదర్ అండి, మా మదరు. మీకు రీసెంట్ నేను మొన్న ఇంట్రడక్షన్ వీడియోలో అయితే చెప్పాను కదా, మా ఫాదర్ అయితే రీసెంట్గానే చనిపోయారని చెప్పేసి 1.5 ఇయర్ అయితే అవుతుందండి. ప్రతి అమ్మాయికి తండ్రి అంటే ఒక ఎమోషన్ కదా, అదైతే కన్ఫామ్ అండి. కానీ నాకైతే ఇంకా ప్రతి మనకి ఈ భూమి మీద మనకి నిస్వార్థంగా ప్రేమించేది ఒక్క తల్లిదండ్రులే అండి. అంటే ఎటువంటి స్వార్థం లేకుండా మనల్ని మనల్నిగా ప్రేమించేది ఒక్క పేరెంట్సేనండి. కానీ అందరికైతే అదృష్టం ఉండదు. అందులో నేను ఒకదాన్ని. కొంతమంది అయితే సింగిల్ పేరెంట్తో అలా బతికేస్తూ ఉంటారు కదా, ఇంకా అందులో కూడా నేను ఒకదాన్ని అండి. కానీ మా ఫాదర్ ఎక్కడున్నా కానీ మా సక్సెస్ అనేది చూస్తూ ఉంటారని చెప్పేసి నేనైతే కోరుకుంటానండి. కానీ ఎవరైతే పేరెంట్స్తో లైఫ్ లాంగ్ హ్యాపీగా లైఫ్ లీడ్ చేస్తారో వాళ్ళే చాలా అదృష్టవంతులు అయితే నేనైతే అనుకుంటానండి. కానీ మా ఫాదర్ ఎక్కడున్నా సరే మాతో అయితే హ్యాపీగా మమ్మల్ని అయితే చూస్తూ ఉండాలని నేనైతే అనుకుంటాను. నెక్స్ట్ వచ్చేసి తినైతే మా పిన్ని అండి. అంటే మా మదర్ వాళ్ళు 4 మెంబర్స్, మా మదర్ ఫస్ట్, ఇంకా మాకైతే ముగ్గురు పిన్నిలు అయితే ఉన్నారు. మా మదర్ తర్వాత మా మదర్కి అయితే ముగ్గురు సిస్టర్స్ అండి. తనైతే ఫస్ట్ సిస్టరు, మా హస్బెండ్కి అక్క అవుతారు. ఇంకా తిని వచ్చేసి వీళ్ళ బాబు అండి. ఇంకా ఇక్కడైతే ఇంక వీడైతే ఏందో తింటున్నాడు. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇంకా వీళ్ళు కూడా మా సిస్టర్స్ అండి. అంటే మా పిన్ని వాళ్ళ, తినైతే ఒక పిన్ని కూతురు, తిని ఒక పిన్ని కూతురు సిస్టర్స్. వీడు తమ్ముడు, వీడు అంటే వీళ్ళిద్దరు అయితే అన్నా చెల్లెళ్ళు, వీళ్ళిద్దరు కూడా అన్నా చెల్లెళ్ళు అండి. తిను ఒక పిన్ని వాళ్ళ పిల్లలు, తిను ఒక పిన్ని వాళ్ళ పిల్లలు. ఇంకా తిను కూడా ఒక పిన్ని అండి, లాస్ట్ పిన్ని. ఇంకా తినైతే వాళ్ళ పాప, వాళ్ళ బాబు. అంటే మా హస్బెండ్కి మొత్తం నలుగురు అక్కలండి. మా మదర్ కాకుండా ఇంకా ముగ్గురు అక్కలు ఉన్నారు. ఇందా చూపించాను కదా తను, తినైతే ఇంకా ఒకటి. ఇంకా తిను, వీళ్ళు ముగ్గురు అనేది మా హస్బెండ్ సిస్టర్లు అండి. వీళ్ళ హస్బెండ్, ఇంకా వీళ్ళ పిల్లలు, ఇంకా వాళ్ళ బాబు, వాళ్ళ పాప.
ఇంకా వీళ్ళైతే మా మేట్స్ అండి. తినైతే ఇంతకుముందు ఉండింది, మేము ఇంతకుముందు వేరే చోట ఉండేవాళ్ళం, అప్పుడు 2 years అయితే తిని ఉండింది. తినైతే ఎప్పటి నుంచో ఉందండి. మీకు ఇంతకుముందు ఒక ఫస్ట్ వ్లాగ్లో కూడా చూపించాను ఒకసారి మా ఇంట్లో ఉంటే. ఇంకా తిను కూడా వీళ్ళు ముగ్గురు అండి. ఇంకా నెక్స్ట్ వచ్చేసి వీళ్ళందరూ ఇంకా మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్. ఇంకా వీళ్ళు కూడా అంతే అండి. ఇంకా వాళ్ళు ఎవరో నాకు తెలియదు సరిగా. ఇంకా తిని వచ్చేసి మా మామయ్య అని చెప్పా కదా, మా హస్బెండ్ వాళ్ళ అన్నని చెప్పాను కదా, వాళ్ళ మిస్సెస్ అంటే నాకు అత్తమ్మ అవుతుంది, అలానే తోడుకోళ్ళు కూడా అవుతుంది. మా హస్బెండ్ వాళ్ళ అన్న వాళ్ళ వైఫ్ అన్నట్టు, వాళ్ళ కూతురు, వాళ్ళ కొడుకు, ఇంకా మా పిల్లలు. ఇంకా ఇంకా తినైతే నాకు తెలియదు అంటే మా మామయ్య కూతురు అండి. అంటే మా హస్బెండ్కే మా అన్న కూతురు అవుతారు, నాకేమో మామయ్య కూతురు అవుతుంది. అంటే నాకేమవుతుందో తెలియదు, నేనైతే మా వాళ్ళ పేరు పెట్టి పిలుస్తా, అందుకని చెప్పేసి నేను తెలియదు అయితే అన్నానండి. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంకా తనే ఇంకా పిల్లలతో అయితే దిగింది. ఇంకా తినైతే మా అపార్ట్మెంట్లో ఉంటుందండి అమ్మాయి. ఇంకా మా హస్బెండ్తో అయితే వీళ్ళు ముగ్గురు దిగారు. అంటే ఇంకా వీళ్ళైతే మా పిన్ని వాళ్ళ పిల్లలండి. తిను ఒక పిన్ని కొడుకు, తిని ఒక పిన్ని కొడుకు, వీడు ఒక పిన్ని కొడుకు. ఇంకా వీళ్ళు ముగ్గురు మా హస్బెండ్కి అయితే అల్లుళ్ళు, అంటే అక్క కొడుకులు అయితే అవుతారు, నాకైతే తమ్ముళ్ళు అవుతారు కదా. ఇంకా వాళ్ళ ముగ్గురితో కూడా ఇట్లా అయితే దిగాడు. ఇంకా ఇక్కడ కూడా వాళ్ళేనండి. ఇంకా నెక్స్ట్ ఇంకా చెప్పాను కదా మా హస్బెండ్ వాళ్ళ ఫ్యామిలీ అని. మా హస్బెండ్ ఇంకా ఇద్దరు అన్నయ్యలు, వీళ్ళిద్దరు. ఇంకో అన్నయ్య అయితే మిస్ అయ్యారండి, తను రాలేదు. తినైతే వీళ్ళు నలుగురు అక్కలు, తిని వచ్చేసి మా మదర్ అండి. ఇంకా వీళ్ళు ముగ్గురు పిన్నిలు అవుతారు. మొత్తం 8 మెంబర్స్ అండి మా హస్బెండ్ వాళ్ళు. ఇక్కడైతే 7 మెంబర్స్ ఉన్నారు కదా టోటల్గా. ఇంకా 1 మెంబర్ అయితే మిస్ అయ్యారు. ఇంకా వీళ్ళైతే ఇంక ఇక్కడైతే మా ఫాదర్తో అయితే మేము ముగ్గురం అయితే దిగామండి. ఇక్కడ నేను, ఇక్కడ వచ్చేసి మా ఇద్దరు సిస్టర్స్. ఇంకా మా ఫాదరు ఈ బర్త్డే జరిగిన తర్వాత ఒక 8 మంత్స్ తర్వాతే చనిపోయారండి. ఈ బర్త్డేకే మా దగ్గరకు వచ్చారు. ఇంకా వచ్చి ఇంకా ఈ బర్త్డేకి వచ్చిన తర్వాత ఇంకెప్పుడు మా ఫాదర్ నేను కలవలేదండి. ఇంకా చనిపోయిన తర్వాతే చూశాను అన్నట్టు. ఇంకా ఏ ఫంక్షన్ నాకు ఇది చూసుకున్నప్పుడల్లా ఇంకా అదే మెమొరీ అనేది గుర్తుంటుంది. మనకి ఏ ఫంక్షన్ జరిగినా అదొక మెమొరబుల్గా అయితే ఉంటుంది కదా. నాకు ఈ బర్త్డే ఆల్బమ్ చూస్తే ఇంకా అదొక సాడ్గా అయితే ఉంటుందండి. ఇంకా మీకు ఇది ఫోటోలు షేర్ చేస్తున్నాను కదా నేను. ఇంకా వీడియోలో వాటిలో అయితే మా ఫాదర్ అయితే చాలా బాగా అయితే డ్యాన్స్ కూడా వేశారు. ఇంకా అవన్నీ చూసుకున్నప్పుడు అయితే నాకు చాలా సాడ్గా అయితే అనిపిస్తుంది. కానీ మనం ఏం చేయలేం కదా, ఇంక ఏదైనా మనకు దేవుడు ఎట్లా రాసి పెట్టుంటే అట్లానే జరుగుతుంది. ఇంకా ఈ ఫోటో అయితే మాకైతే చాలా మెమొరబుల్ అండి. మేమైతే మా ఫాదర్తో అయితే ముగ్గురం అయితే ఇట్లా ఫోటో అయితే దిగాము. ఇంకా నెక్స్ట్ వచ్చేసి ఇక్కడ కూడా మేము 7 మెంబర్స్ సిస్టర్స్ అయితే దిగామండి. ఇంకా మా పిన్ని వాళ్ళ పిల్లలు అని చెప్పా కదా వాళ్ళు, మేము అందరం ఇంకా సిస్టర్స్ ఇట్లా వరుసగా అయితే ఒక పిక్ అయితే తీసుకున్నాము. ఇంకా ఇక్కడ కూడా ఇంకా వీళ్ళందరూ ఇంక ఎవరో నాకు తెలియదండి. మా హస్బెండ్ వాళ్ళ ఫ్రెండ్స్ వాళ్ళ కొలీగ్స్ ఎవరో అయితే ఉండుంటారు. ఇంక వీళ్ళందరూ కూడా అంతే, ఇంకొకరితో అయితే దిగారు.
ఇంకా వీడు కూడా మా తమ్ముడు, తిని కూడా ఒక పిన్ని కూతురు, వాళ్ళ హస్బెండ్, వాళ్ళ బాబు అండి. ఇంకా ఇక్కడ కూడా అయితే వీళ్ళు తినైతే మా పెద్ద మామయ్య, అంటే మా హస్బెండ్ వాళ్ళ పెద్దన్నయ్య అని చెప్పాను కదా. ఇంకా వీళ్ళు కూడా అంతే. ఇక్కడైతే మా చిన్న పాప అయితే ఒక్కదైతే ఇట్లా ఫోటో దిగింది. ఇక్కడైతే నేను కూడా నన్ను కూడా అయితే స్టిల్ అయితే తీశారు. ఫైనల్గా అయితే ఇక్కడ ఇట్లా అయితే అయిపోయిందండి. ఇవాళ వ్లాగ్ అయితే ఇదేనండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. అలానే మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కనుక చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవడానికి అయితే ట్రై చేయండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Until then keep watching. Bye.